ఎన్టీఆర్ జిల్లా సహకారంతో కోహ్యాం సౌజన్యంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి సమితి ఆధ్వర్యంలో మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ నిర్వహణలో రెండు వేల ఇరవై ఐదు జాతీయ సాంస్కృతిక ఉత్సవాలు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ముందుగా జిల్లా కలెక్టర్ లక్ష్మీశ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ బండ్ల రామసుబ్బారెడ్డి, మండలి బుద్ధప్రసాద్, కోళ్ల నారాయణరావు ప్రముఖులు పాల్గొని సభను ఉద్దేశించి మాట్లాడారు. నేటి నుంచి రెండు రోజుల పాటు జరగనున్న జాతీయ సాంస్కృతిక ఉత్సవాలకు కవులు, రచయితలు, కళాకారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ లక్ష్మీశ మాట్లాడుతూ జాతీయ సాంస్కృతిక ఉత్సవాలకు ఇది తొలి అడుగు మాత్రమే. ఇక మీదట ప్రతి సంవత్సరం ప్రభుత్వ సహకారంతో సాంస్కృతిక ఉత్సవాలు ఘనంగా నిర్వహించేలా చర్యలు తీసుకుంటామన్నారు.
ఇంకెక్కడికి ఎక్కుతావయ్యా బాబు?
ధన్యవాదాలు.
తెలుగు ఒక వేదికగా ఉండాలని అనుకున్నాము. సో అది అనుకున్న ప్రకారంగానే ఈరోజు కార్యాచరణ తీసుకొచ్చినందుకు మల్లెతీగ గారు, కళ్యాణ్ గారు అంటే టీంకి అభినందన తెలియజేస్తూ ఉన్నాను. సో అట్లాగే ఇటువంటి కార్యక్రమం చేయాలనుకున్న వెంటనే దీనికి స్పందన కూడా చాలా బాగుంది. సో చాలా మంది దీనికి ఇంట్రెస్ట్ పంపించి ఉన్నారు, అట్లాగే పాల్గొన్నారు, వాళ్ళ చొరవని ఇంట్రెస్ట్ని చూపించారు. సో ఇది ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరము కూడా ఒక యాన్యువల్ ఈవెంట్లా కూడా చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాము. సో దీనికి చాలామంది ఈవెన్ ఇది ఫైనాన్స్ ఉపయోగపడుతుంది కాబట్టి కొంతమంది కంపెనీతో వీళ్ళతో మాట్లాడితే మేము స్పాన్సర్ చేస్తాం సార్ అని కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపుతున్నారు. సో ఇది ఒక మంచి అరుదైన అవకాశము. సో ఆ అదృష్టం నాకు వచ్చింది ఇది కండక్ట్ చేయడానికి, కాబట్టి నేను గర్వంగా భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి కొహెన్స్ అనే ఒక కొహెన్స్ అనే లైఫ్ సైన్స్ కంపెనీ వాళ్ళు కూడా పాజిటివ్గా రెస్పాండ్ చేసి మేము స్పాన్సర్ చేస్తామని కూడా ముందుకు వచ్చారు. ఇటువంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, మనం ఒక ఇనిషియేషన్ తీసుకుంటే చాలు, చాలా మంచిగా ఇది ముందుకు వెళ్తుంది. సో దీన్ని ఎందుకు ఉపయోగం అంటే యాజ్ అడ్మినిస్ట్రేటర్గా, యాజ్ కలెక్టర్గా నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే రాస్తున్నారో, మీరు ఏదైతే మెసేజ్ సందేశాలు మీ రచనల ద్వారా, పోయట్లు మీ కవితల ద్వారా లేదా ఈ కార్టూన్ ద్వారా ఇస్తున్నారో, ఇది భావితరాలకి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఆ కార్టూన్ చూసుకొచ్చినాము, ఎంత చక్కగా ఆ సందేశాన్ని, మెసేజ్ని మీరు తెలియజేస్తున్నారు. నార్మల్గా చెప్తే వినరు, వింటారు, విని మర్చిపోతారు. అదే రాసింది ఉంటే ఇప్పుడైనా ఎప్పుడో ఒకసారి చదువుతారు. ఆ జనరేషన్స్కి, నెక్స్ట్ జనరేషన్కి ఇది చాలా అవసరమని భావించాము. కాబట్టి సో మీరు ఎప్పుడూ ఈ సమాజానికి ఒక వనరులాగా, రీసోర్స్. సో మీరు పునాది, మీరు వేసే పునాది వల్ల సమాజం బాగుంటుందా బాగుంటుందా అనేది డిసైడ్ అవుతుంది. కాబట్టి సో మిమ్మల్ని ఎప్పుడు మనం గౌరవించుకోవాలి. మీ కళని అలాగే మీ టాలెంట్ని మనం ఎంత ప్రోత్సహిస్తే.
ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ప్రత్యేకించి ఈ రోజున ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటైందంటే దానికి వెనుదన్నుగా నిలిచిన పెద్దలు పూజ్యులు డాక్టర్ జి లక్ష్మీశ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైన కవులకు, కళాకారులకి, సాహితీ ప్రియులకి, పాత్రికేయులకు అందరికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈ రోజున ఈ జాతీయ సాంస్కృతిక ఉత్సవాన్ని ఎన్టీఆర్ జిల్లా యంత్రాంగం, ఆంధ్రప్రదేశ్ భాషా సంస్కృతి శాఖ, అలాగే కోహెన్స్ సంస్థ వీరందరి యొక్క సౌజన్యంతో మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ ఈ మహోన్నతమైన కార్యక్రమం చేపట్టినందుకు వారందరికీ కూడా నేను ముందుగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఏ దేశపు గొప్పతనమైనా కూడా ఆ దేశపు ఆర్థిక స్థితి వల్ల గుర్తింపు పడుతుంది. ఆ దేశంలో ఉన్న కళలు, సంస్కృతి, సాహిత్యమే ఆ దేశం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్తుంది. అలాగే దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాల మహోన్నతమైన చరిత్ర తెలుగు జాతికి ఉంది. తెలుగు కళలు ఎంత మహోన్నతమైనో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆ కళారంగాన్ని ప్రోత్సహించడం, ఆ కళల ద్వారా మన ప్రాంతానికి ఒక విఖ్యాతి తేవడం అనేది మన యొక్క విద్యుక్త ధర్మం అని చెప్పి మాత్రం మనం చూస్తున్నాం. శ్రీ లక్ష్మీ షా గారు వారి కర్ణాటక రాష్ట్రం. మనలో లేనిది అక్కడ ఉంది ఒకటి. మనలో మన రా మన భాష మీద కానివ్వండి, మన సంస్కృతి మీద కానివ్వండి, మనకి.